జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆ పార్టీ నాయకులతో కలిసి మండల అధ్యక్షుడు అక్కం స్వామి, ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి బాణసంచాలు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ప్రజలందరికీ సమానంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నందుకే రాష్ట్ర ప్రజలందరూ తమని ఆదరిస్తున్నారన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసిన ఓటర్లందరికీ తొగుట మండల ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికలు ఏవైనా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్లో తమకిచ్చిన వార్డుల్లో భారీ మెజార్టీయే లక్ష్యంగా దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, నాయకులు శ్రీనాకర్ రెడ్డి, రవీందర్, కొండలరెడ్డి, స్వామి, నరసింహులు, మహిపాల్ రెడ్డి, భరత్, కృష్ణ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే జూబ్లీహిల్స్ ఎలక్షన్ అనేటువంటిది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అక్కడ భారీ మె భారీ మెజార్టీతో గెలిపించినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలందరికీ తొగుట మండల పక్షాన వారికి పేరు పేరున మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆసరా చేసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో అభివృద్ధి పనులను, సన్న బియ్యం కానీ, తర్వాత రేషన్ కార్డులు, ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల కరెంటుతో పాటు ఇంకా ఏ పని అయినా చేయడానికి ముందున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ. ప్రజల బాగోగుల కోసం పనిచేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉద్దేశంతో అక్కడ భారీ మెజార్టీతో గెలిపించినటువంటి అక్కడ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కడనే పది రోజుల పాటు రాత్రింబవళ్ళు పనిచేస్తూ అక్కడ విజయంలో పాల్గొన్నటువంటి చెరుకు సీనన్న గారికి కూడా మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.